వీరశైవ సమాజం తాండూరుకు వ్యతిరేకంగా కొంతమంది తమ స్వలాభం కోసం మరొక సమాజం లింగ బలిజ అని ఏర్పాటు చేయడం సరైన పద్దతి కాదని ఇలాంటి కార్యక్రమాలు చేస్తే తగిన గుణపాఠం చెప్పక తప్పదని వీరశైవ సమాజం సభ్యులు హెచ్చరించారు బుధవారం తాండూరు పట్టణం శ్రీ బాగివి భద్రేశ్వర దేవాలయ ఆవరణలో వీరశైవ సమాజం మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సమాజం కార్యదర్శి లింగదల్లి రవికుమార్ మాట్లాడుతూ తాండూరు వీరశైవ సమాజం డెబ్బై ఐదు సంవత్సరాల కిందటనే ఏర్పడి రాష్ట్రంలోని అతిపెద్ద పెద్ద సమాజంగా పేరు ఉందని అలాంటి సమాజానికి కొందరు వ్యక్తులు తమ స్వలాభం కోసం కొందరి సభ్యులకు కల్లబొల్లి మాటలు చెప్పి తప్పుదోవ పట్టిస్తూ లింగబలిజ సమాజం ఏర్పాటు చేసుకుని ప్రమాణ స్వీకార కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని ఇలాంటి వ్యక్తులకు సమాజం తరపున ఇదివరకే కార్యక్రమాలు వ్యతిరేకంగా తలపెట్టిన విషయంపై చర్చించడం జరిగిందని అయినా కూడా వారు నిమ్మకు నేరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఇప్పుడు తమ ఉనికిని కాపాడుకున్నట్టుకై మరొక్క లింగ సమాజాన్ని ఏర్పాటు చేస్తున్నారని విషయాన్ని ఉన్న వీరశవ సమాజం సభ్యులందరూ గమనించారని ఆ సమాజ ఎవరు కార్యక్రమం మనవి చేస్తున్నట్లుగా తెలిపారు మరొక వైపు అలాంటి వ్యక్తులపై త్వరలోనే పెద్దల సమక్షంలో నిర్ణయం తీసుకుని తగిన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు ఈ సమావేశంలో సమాజం ఉపాధ్యక్షులు భద్రప్ప సహాయ కార్యదర్శి అబులం సంపత్ కుమార్ కోశాధికారి వాలిష్ శ్రవణ్ కుమార్ కార్యవర్గ సభ్యులు నిర్ణయ్ చంద్రశేఖర్ కన్పురం శంకర్ గులి పరమేశ్వర్ గంగా శ్రవణ్ భాస్కర్ మరియు యువత సభ్యులు శశాంక్ చంద్రకాంత్ రాజు కిషోర్ తదితరులున్నారు తాండూరు పట్టణం నిర్జయ సమాజము దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర గల సమాజము రాష్ట్రంలోనే అతిపెద్ద వీరశైవ సమాజం అని చెప్పి తాండూరుకు మంచి పేరుంది అయితే ఎట్టి సమాజం లోపల ఈ మధ్యలో కొందరు ఆ సంఘానికి సంబంధించిన సర్వసభ్యులే కొందరు వ్యక్తులు కలిసి లింగబలిన సంఘం అని చెప్పేసి ఏర్పాటుకు కొనుక్కోవడం జరిగింది ఇటు విషయం తెలుసుకొని మేము సమాజం తరఫున అందరు సర్వసభ్యులకు యువతల సభ్యులకు మహిళా మహిళలకు అందరు కూడా అక్కన మల్లగా వీరిసే మహిళల సభ్యులందరూ కూడా ఇటు విషయము మన సంఘానికి సమాజంలో వ్యతిరేకం అని చెప్పేసి అందరికీ తెలియజేయడం కూడా జరిగింది అలాగే వారికి కూడా సమాజంకి సంబంధించిన పెద్ద మనుషులందరికీ పిలిపించి తేదీ ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏదైతే లింగపలి సంఘం ఏర్పాటు కొనుక్కున్నారో వాళ్ళని కూడా పిలిపించి ఈ విధంగా చేయడం పద్ధతి కాదు ఎందుకంటే మన సమాజం పెద్ద పేరుగల సమాజం మనం చూసి పది మంది నేర్చుకుంటారు కాబట్టి ఈ విధంగా చీలికలు తీసుకురావడం మంచిది కాదు మీరు ఏమైనా పోరాటం చేయద తలుచుకుంటే మన వీరిశే సమాజం బ్యానర్ పైనే పోరాటం చేయండి అని చెప్పి వారికి సూచించడం కూడా జరిగింది ఎన్ని విన్నపాలు చేసినా కానీ వారు ఇవన్నీ పట్టించుకోకుండా సమాజానికి వ్యతిరేకంగా ఇటు కార్యక్రమం ప్రమాణ స్వీకారం అని చెప్పి నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది వీరసేవ సమాజం తరఫున మా రాష్ట్ర వీరసేవాసం పెద్దలందరికీ కూడా సంప్రదింపులు చేసి మరియు పట్టణంలో పెద్ద మనుషులకు కూడా అందరికీ సంప్రదింపులు చేసి ఇది సమాజ వ్యతిరేకం జరుగుతుంది దీన్ని ఆపుచేయాల్సిన అవసరం ఎంతైందని చెప్పి అందరూ సూచించడం జరిగింది అందులో భాగంగానే మరొకసారి మేము వారికి ఫోన్ ద్వారా కూడా ఏవైతే హైదరాబాద్కు చెందిన మా పెద్ద మనుషులారో వాళ్ళందరూ కూడా క్లియర్గా తెలుసుకొని దాని విషయం లోపల ప్రెస్ మీట్ పెట్టి మీరు సర్వసభ్యులందరూ కూడా సూచన చేయమని చెప్పడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు వీరశైవ సమాజం తరఫున ప్రెస్ మీటు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అయితే తాండూరు పట్టణానికి చెందిన తాండూరు నియోజకవర్గానికి చెందిన గీరుసేవ బంధువులు కూడా మరియు యువతకు కూడా మరియు మహిళలు కూడా అందరికి కూడా తాండూరు సమాజం తరఫున రిక్వెస్ట్ చేయడం ఏమంటే ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైతే చేపడుతున్నారో సంఘం అని చెప్పి వేరే సంఘం అని చెప్పి ఏమైతే ఏర్పాటు చేస్తున్నారో అట్టి కార్యక్రమాల్లో మన వీరి ఎవరు ఎవ్వరు కూడా పాల్గొవద్దని చెప్పి గిరిసేవ సమాజం తాండూరు తరఫున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా కోరుకుంటూ అలాగే గిరిసేవ సమాజం సంబంధించి అన్ని సహాయ సహకార కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు తీసుకోండి ఆర్థిక సహాయాలు తీసుకోండి ప్రతి ఒక్కటి కూడా సంవత్సరాలుగా పెద్దలందరూ చేసుకుంటూ వచ్చారు మేము కూడా వారి ఆచరణలు నడుస్తూ ముందలు తీసుకుపోతున్నాం తప్ప సమాజ అభివృద్ధి ఒక్కటే ముఖ్యం మాకు తప్ప మనం ఎలాంటి కల్మశాలకు పదవి వ్యామోహాలకు మేము వివరం పోవట్లేదు దయచేసి ఎవరైతే ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళకు కూడా మరొకసారి నేను మళ్ళీ వినియోగించుకున్నది ఏమంటే ఇవన్నీ మానుకోండి ఇవన్నీ మానుకొని సమాజంతో నడవండి మీకేం కావాలి మీరు ఏం చేసినా మీరు ఏ పోరాటం చేసినా సమాజం అంతా మేంబడు ఉంటుంది సమాజం ఒకసారి వీరసేవ సర్వసభ్యులకు పట్టణ వీరసేవ సర్వసభ్యులకు మరియు అన్ని మండలాలలో వీరసేవ సభ్యులకు అందరికీ కూడా మరియు యువతకు మరియు మహిళలకు అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకోవడం ఏమంటే ఇలాంటి సమాజ వ్యతిరేకంగా ఏవైతే ఏర్పాటు చేపడుతున్నారో వాటిని అడ్డుకోవాల్సిన అవసరం ఎంత ఉంది రాబో కాలం లోపల మనం సంఘటితం లేకుంటే చాలామంది చాలా రకాలుగా మనకు సమాజాన్ని మభ్యపెట్టి ఏదో చేసే విధంగా చేసే అవసరం ఉంది కాబట్టి వాళ్ళు చేయగలుగుతారు కాబట్టి వాళ్ళన్నది అడ్డుకోవాలంటే ఈరోజు మనం సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరసేవ సభ్యులందరూ కూడా సర్వ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి నేను మనవి అంటే ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరి చేపడుతున్నారో వారు చేసే కార్యక్రమాలకు మనం పాల్గొవద్దని చెప్పి వీరుసే సమాధానం పేరు కోరుకుంటూ చెర్రశరాతలు తెలుపుతారు వారు వారు ఒక ప్రభాగం తీసుకొని రావడం జరిగింది ఏమంటారంటే ఓబీసీ గురించి పోరాటం చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది కానీ ఓబీసీకి సంబంధించి లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి అంటే కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి వీరిసే మహాసభ అఖిల భారత వీరిసే మహాసభ రాష్ట్ర వీరసే మహాసభ అందరూ కలిసి దీనికి సంబంధించిన రిప్ంటేషన్ ఇవ్వడం జరిగింది అక్కడ వాళ్ళు సానుకూలంగా స్పందించడం జరిగింది అయితే దానికి సంబంధించిన ఏర్పాట్లు దానికి సంబంధించిన దానికి కమిటీ వేసి సబ్ కమిటీ వేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది గతంలో మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా బీసీ కమిషన్ సభ్యులుగా ఉన్న సుప్రభాత్ పటేల్ గారు వీళ్ళందరూ కూడా అక్కడికి ఢిల్లీ వెళ్ళి ఒక బృందంతో మాట్లాడి రావడం జరిగింది సభ్యులు అందరూ గమనిస్తున్నారు ఓబీసీ పోరాటం చేస్తుండ్రా లేకుంటే వాళ్ళ సొంత స్వలాభం కోసం చేస్తున్నారా అనేది తాండూరు పట్టణ వీరసే వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు దాని గురించి నేను క్లుప్తంగా చెప్పాను ఎందుకంటే వాళ్ళు కూడా మన సర్వసభ్యులే కాబట్టి వాళ్ళకు గౌరవించే ఆలోచనతో ఇంకా సమాజం ఉంది గౌరవం గౌరవించే ఆలోచనతోనే సమాజం ఉంది కాబట్టి వాళ్ళకు నేను అందుకోసం పర్సనల్గా మళ్ళీ మరోసారి భిన్నమించడం ఎందుకు అనేది అందుకోసం చెప్పడం జరిగింది ఎందుకంటే వాళ్ళు మన సర్వసభ్యులే వాళ్ళు కూడా మనం ఏదో పురాపచ్చలు ఏదో ఎవరో ఏం చెప్పిన మాట ఈ నిండు అని మేము కూడా అభిప్రాయపడుతూ వాళ్ళకి మించి మాట్లాడడం కూడా జరిగింది వారు మాట్లాడి ఈ సంఘం వ్యతిరేక కార్యక్రమాలు వద్దు సంఘ సమాజం కిలాపల వద్దు మేమేమన్నామంటే ఓబీసీ చేయాలనుకుంటారు కదా పోరాటం సంతోషం బిరుసే సమాజం పైన పే చేయండి ఓబీసీ మోర్చా చేస్తాం ఓబీసీ అంటే సపరేట్ కమిటీ వేస్తాము సమాజం నుంచి కమిటీ వేసి మీరే ముందు ఉండి లీడ్ చేయండి మీకు ఎప్పుడైతే అంతగానం ఉన్నదో మేము కమిటీ అంటే వాళ్ళతో ఇప్పుడు ఈ కమిటీ చేయాల్సిన అవసరం ఎందుకంటే మాకు పెద్దలు మీరు శాస్త్రం మీరు సభ మా సభ ఉంది వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం మేము నడుచుకుంటూ పోతాం గతంలో ఉద్యమాలు జరిగినప్పుడు తప్పకుండా వెళ్ళడం జరిగింది బీరుసే సమాజం తరపున పాల్గొనడం జరిగింది ఇలాంటివి మన బసోభవన్ పరమ పోవడం జరిగింది ఓబీసీకి సంబంధించిన మీటింగ్ జరిగినప్పుడు కూడా విశేష సమాజం తరఫున మన కమిటీ సభ్యులందరూ కూడా పోయి పాల్గొనడం జరిగింది ఎవరైనా సభ్యులు ఎవరైనా కూడా రెస్పాన్స్ మాకు ఒక కొంచెం సమయం ఏంటి మేము తెలుసుకొని మాట్లాడి పెద్దలతో మాట్లాడి చెప్తామని అన్నారు మాకు ఎలాంటి సమాధానం ఇవ్వలేవ్ ఎలాంటి సమాధానం ఇవ్వకుండా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడం ఎంతవరకు సమాజం చేస్తామని నేను ఉంటా వాళ్ళకు ఓబీసీ కొరకు అనేది సమాజం నిబాయైనా సంది పోరాడుతూ వస్తున్నాం అన్ని విషయాల పోరాడుతూ వస్తున్నాం ఇది కూడా పోరాడతాం ఇంకొకటి చెప్పింది కూడా మనం సమాజం కొట్లాడమని చెప్పడం జరిగింది కూడా మేము అందరం విషయం కాదు వాళ్ళ మధ్యలో పోరాపత్రాలు వచ్చి వాళ్ళ పక్క కమిటీ పెట్టుకున్నది తప్ప ఓబీసీ గురించి పోరాట వాళ్ళు ఎవరు లేరడా ఎందుకంటే మేము విత్ ప్రూఫ్స్ ఉన్నాయి వీరసే మహాసభ ప్రయత్నం చేయలేదని చెప్పమానండి ప్రయత్నం చేయలేదని చెప్పమండి ఓబీసీ గురించి తప్పకుండా వీరసే రాష్ట్ర మహాసభ చేసింది అఖిల భారత వీరసే మహాసభ కూడా మన గురించి తెలంగాణ మనకు ఓబీసీ అవసరం ఉన్నది కాబట్టి మనకు తప్పకుండా తీసుకోవాలని చెప్పి అందరు ప్రయత్నాలు చేస్తున్నారు ఎవరు ఊక కూర్చోలేదు సమాజ పెద్దలు ఏ చేసుకుంటూ వస్తున్నాడు ఎందుకంటే సమాజ వ్యతిరేకం సంబంధించి ఎలాంటి వాళ్ళ కార్యక్రమాలు చేపట్టినా సమాజంకు ఒక నియమ నియమావళి ఒకటి ఉన్నది దాని బైలాస్ ప్రకారము వారిపైన సర్వసభ ఏ సర్వసభ్యులైతే ఆ విధంగా చేస్తున్నారో వాళ్ళ పైన తగు చర్యలు తప్పకుండా తీసుకోబడుతుంది నియమాల ప్రకారం మేమందరం ప్రొసీడి కావాల్సి వస్తుంది నియమాలు న్యాయ న్యాయ నిపుణుల సూచనలు తీసుకోవాల్సి వస్తుంది సమాజ పెద్దల సూచనలు తీసుకోవాల్సి వస్తుంది దాన్ని బట్టి నియమాలను అనుసరించి దాని పద్ధతి ప్రకారం మేము జనరల్ బాడీ కూడా కంటాక్ట్ చేస్తాం సర్వ సభ్యులు అంగీకారంతో ఏం చేయాలో మేము నిర్ణయం చేసి తప్పకుండా వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది చివరిగా ఏం చెప్పాలంటారు సభ వాయిదా వేసుకోవాలంటే మేము ఒక్క సభ వాయిదా కాదు ఇట్లా ఇటువంటి ఇటువంటి కమిటీలు పెట్టడం అవసరం లేదు మన సమాజానికి మంచి పేరు ఉంది మన సమాజం బ్యానర్ పైన అన్ని చేత చెప్పి మళ్ళొకసారి వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నా ఇలాంటివన్నీ ఆపుకోవాలని చెప్పి వాళ్ళకు కోరుకుంటూ ఈ కమ ఇటువంటి ప్రమాణ స్వీకారోత్సవం వాళ్ళు ఆపియాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం వీరసే సమాజం ఇప్పుడు బీసీ మన వీరశైవర్ లింగాజ్లకు సీరియల్ నెంబర్ ఫార్టీ సిక్స్ దాని లోపల మనకు ఇంక్లూడ్ చేసి ఎప్పుడు టూ థౌజండ్ నైన్ లోపల డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఇంక్లూడ్ చేసి దయచేసి నేనేమంటున్నాను మీకు కూడా పత్రికా విలేకరులు కావచ్చు ట్వెల్త్ కావచ్చు మీడియా ప్రతి ఒక్కరు మీకు కూడా ఒక ఏం చేస్తున్నాను ఆ జీవో మీకు పంపిస్తాను మీరు ఒకసారి దాన్ని చూడండి దాంట్లో ఏమున్నది అనేది ఒకసారి సబ్జెక్ట్ మీకు అర్థమైతే ఈ మ్యాటర్ మీకు క్లియర్గా అర్థమైపోతుంది క్లిస్టర్ క్లియర్ దాంట్ ఏమున్నది సీరియల్ నెంబర్ ఫార్టీ సిక్స్ లోపల వీరశైవ లింగాయత్ ఆ ప్లిక్ లింగ బల్జా అని ఉన్నది ఇప్పుడు ఆబ్లిక్ అంటే దాని అర్థం ఏంటి అమలు అవుతలేదు కదా అమలు అవుతలేదు వైఎస్ కాశ్మీర్ గారు అప్పుడే ఏమని ఇప్పటి కూడా కొంతమంది అంటే కొన్ని కొన్ని ఏరియాలో మాత్రమే అమలు అవుతున్నాయి కొన్ని కొన్ని రాష్ట్రాల లోపల మన రాష్ట్రం లోపల ఇప్పటి వరకు కూడా చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి